మహిళలు ప్రపంచంలోకి కొత్త జీవితాన్ని తీసుకువెళతారు, వారి పిల్లలను వారు ఉత్తమంగా పెంచుతారు, వివిధ వృత్తిలో ఉత్పాదక జీవితాలను గడుపుతారు మరియు మరెన్నో. అయితే వారి శరీరాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని మీకు తెలుసా? మహిళల అనాటమీ అనేది పురుషుల యొక్క చిన్న వెర్షన్ మాత్రమే కాదు. వారు ఎలా కనిపిస్తారు మరియు వారు ఎలా విభిన్నంగా పనులు చేయగలరో ప్రభావితం చేసే కొన్ని విభిన్నమైన తేడాలు ఉన్నాయి. 1. మహిళలు సాధారణంగా బలమైన రోగనిరోధక వ్యవస్థలను కలిగి ఉంటారు. ఇది 2 X క్రోమోజోమ్ల ఉనికి కారణంగా ఉంటుంది. ఇది అంటువ్యాధులు మరియు వ్యాధులతో పోరాడడంలో మెరుగ్గా ఉండటానికి మరియు అనారోగ్యాల నుండి త్వరగా కోలుకోవడానికి వీలు కల్పిస్తుంది. పురుషులతో పోలిస్తే మహిళల్లో కూడా శరీరంలో కొవ్వు శాతం ఎక్కువ. ఇది ప్రతికూలంగా అనిపించినప్పటికీ, ఇది వాస్తవానికి కొన్ని పరిస్థితుల నుండి రక్షించడంలో సహాయపడుతుంది. బెల్జియంలోని ఘెంట్ విశ్వవిద్యాలయంలోని పరిశోధకులు నిర్వహించిన ఒక అధ్యయనం ప్రకారం, మైక్రోఆర్ఎన్ఏ అని పిలువబడే జన్యు పదార్థాల కారణంగా మహిళలు మెరుగైన రోగనిరోధక శక్తిని కలిగి ఉంటారు. X క్రోమోజోంపై మాత్రమే ఉన్న మైక్రోఆర్ఎన్ఏ మహిళలను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడటానికి కొన్ని జన్యువులను ఆఫ్ చేయగలదు. 2. స్త్రీ మెదడు మరింత క్లిష్టంగా మరియు వివరంగా ఉంటుంది. ఆడ మెదడులు మగ మెదడుల నుండి భిన్నంగా నిర్మించబడ్డాయి మరియు ఇది స్త్రీలు ఆలోచించే మరియు సమాచారాన్ని ప్రాసెస్ చేసే విధానాన్ని ప్రభావితం చేస్తుంది. స్త్రీలు పురుషుల కంటే ఎక్కువ భాషా నైపుణ్యాలను కలిగి ఉంటారు మరియు మౌఖిక విషయాలను బాగా గుర్తు చేసుకుంటారు. వారు వారి మెదడు యొక్క రెండు వైపులా తరచుగా ఉపయోగిస్తారు, తద్వారా వారు బహువిధిలో మరింత నైపుణ్యం కలిగి ఉంటారు. పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయంలోని పెరెల్మాన్ స్కూల్ ఆఫ్ మెడిసిన్ నుండి డాక్టర్ రాగిని వర్మ, PhD నిర్వహించిన ఒక అధ్యయనంలో ఈ క్లిష్టమైన వైరింగ్ గుర్తించబడింది. 3. స్త్రీలకు ఎక్కువ నొప్పి థ్రెషోల్డ్ ఉంటుంది, ఎందుకంటే మహిళలు ప్రసవాన్ని ఎదుర్కొంటారు కాబట్టి వారి శరీరాలు నొప్పిని తట్టుకోగలగాలి అని మీరు అనుకోవచ్చు. అయితే ఒక అధ్యయనం ప్రకారం సాధారణంగా స్త్రీలు పురుషుల కంటే భిన్నంగా నొప్పిని గుర్తుంచుకుంటారు. వారు దానిని ఎక్కువగా భరించగలరు లేదా కనీసం అసౌకర్యాన్ని బాగా నిర్వహించగలరు. 4. ఇత్ యొక్క బ్రూక్లిన్ కాలేజ్ నుండి ఇజ్రాయెల్ అబ్రమోవ్ ప్రకారం స్త్రీల ఇంద్రియాలు మరింత అనుకూలంగా ఉంటాయి. మహిళలు వారి రంగు పదజాలం కారణంగా పురుషుల కంటే ఎక్కువ రంగులను చూడగలరు. రంగు రంగులలో వైవిధ్యాలను చూడగల వారి సామర్థ్యాన్ని పరీక్షించారు. ఫలితాలు స్త్రీలు వేర్వేరు రంగులకు ఎక్కువ సున్నితంగా ఉంటారని, చాలా మంది పురుషులు వేర్వేరు రంగులు ఒకేలా ఉంటారని భావించారు. మహిళలు కూడా పురుషుల కంటే మెరుగైన వినికిడిని కలిగి ఉంటారు. ధ్వని ఫ్రీక్వెన్సీ మరియు తీవ్రతను గుర్తించడం, అలాగే ప్రసంగాన్ని అర్థం చేసుకోవడం వంటి వాటి విషయంలో ఇది నిజం.
పురుషులు గుర్తించలేని సూక్ష్మమైన సూక్ష్మ నైపుణ్యాలను మహిళలు ఎంచుకుంటారు. దీనివలన వారు నిద్రపోతున్నప్పుడు కూడా ధ్వనికి అతి సున్నితత్వాన్ని కలిగి ఉంటారు. చివరగా, స్త్రీలు వాసనను ఎక్కువగా గ్రహించగలరు. సంభావ్య భాగస్వామిని మెరుగ్గా కనుగొనడానికి మహిళలు శరీర దుర్వాసనకు ఎక్కువ సున్నితంగా ఉంటారని భావిస్తున్నారు. వాసన యొక్క ఈ అధిక భావం కూడా ఒక పరిణామ లక్షణంగా భావించబడుతుంది. మహిళలు వారి వాతావరణంలో సంభావ్య ప్రమాదాలను గుర్తించడంలో సహాయపడుతుంది. 5. స్త్రీలు విషయాలను బాగా గుర్తుంచుకోగలరు. ఈ అధ్యయనం ప్రకారం, కథలతో వారి సంబంధం కారణంగా స్త్రీలు మంచి జ్ఞాపకాలను కలిగి ఉంటారు. స్త్రీలు ఒక కథ యొక్క భావోద్వేగ సూక్ష్మ నైపుణ్యాలను మరియు వివరాలను గుర్తించే అవకాశముంది, తద్వారా వారు గుర్తుంచుకోవడం సులభం అవుతుంది. పురుషుల కంటే స్త్రీలకు కూడా మంచి శబ్ద జ్ఞాపకాలు ఉంటాయి. ఇది భాషలోని సూక్ష్మ వైవిధ్యాలను ఎంచుకునే వారి సహజ సామర్థ్యంతో ముడిపడి ఉంటుంది. ఇది పదాలను కనెక్ట్ చేయడంలో మరియు నమూనాలను గుర్తించడంలో వారిని మరింత ప్రవీణులను చేస్తుంది. 6. స్త్రీలకు ఎక్కువ ఓర్పు ఉంటుంది. నెమ్మదిగా మెలితిప్పిన కండరాల ఫైబర్స్ యొక్క అధిక స్థాయిల కారణంగా పురుషుల కంటే స్త్రీలు ఎక్కువ శారీరక దారుఢ్యం కలిగి ఉంటారు. స్లోట్విచ్ ఫైబర్లు రన్నింగ్ మరియు సైక్లింగ్ వంటి దీర్ఘకాలిక కార్యకలాపాలను కొనసాగించడంలో సహాయపడతాయి. మహిళలు కూడా పురుషుల కంటే ఎక్కువ ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇది చాలా ఆక్సిజన్ తీసుకోవడం అవసరమయ్యే కార్యకలాపాలను చేసేటప్పుడు వారికి సహాయపడుతుంది. అంతేకాకుండా మహిళల హార్మోన్లు శక్తిని ఆదా చేయడానికి మరియు మరింత సమర్థవంతంగా ఉపయోగించుకోవడానికి వారికి సహాయపడతాయి.